శ్రీ గురుభ్యో నమః. ఈరోజు శబరి సమాగమము అని చెప్పేసి అన్న దాంట్లో వచ్చింది నాలుగో రోజు పారాయణలో. శబరి ఎవరు? శబరి ఆవిడ ఒక అంటే అధమజాతి స్త్రీ, చదువుకోలేదు. ఆవిడ ముని మున్యాశ్రమంలో ఉండి ముని సేవలు చేస్తూ ఉండేది అనమాట. అంతాను వాళ్ళు చేస్తుంటే ఎలా చేస్తుంటే అలా ఉంటే చాలా కాలం చేసిన తర్వాత అండి వాళ్ళు బ్రహ్మపదానికి వెళ్ళిపోతున్నారు మునీశ్వరులు వాళ్ళంతా. అప్పుడు అమ్మ ఆవిడతో ఆవిడతో ఏం చెప్పారంటే, నువ్వు ఇక్కడే ఉండు, శ్రీరామచంద్రమూర్తిగా అవతారం ఎత్తి విష్ణుమూర్తి భగవానుడు ఇక్కడికి వస్తాడు, తప్పకుండా అప్పటిదాకా నీ ప్రాణాలు కాపాడుకుంటూ ఇక్కడే ఉండి ఆయనకి సేవ చేసిన తర్వాత అండి నువ్వు విష్ణుపదాన్ని పొందుతావమ్మా, అప్పటిదాకా ఇక్కడే ఉండి చూసుకుంటూ ఉండు అని చెప్పేసి చెప్తారు. ఆ మాటలు విని ఆయన్నే స్మరిస్తూ ఆయన్నే ధ్యానిస్తూ ఆవిడ చేసి చేస్తున్న సమయంలో దాన్ని చూసి ఆ శబరి యొక్క భాగ్యం అంటే వస్తారు, శ్రీరామచంద్రమూర్తి వస్తారు. వచ్చిన తర్వాత అండి ఆయన్ని సేవిస్తుంది. ఎలాగంటే చాలా ఆప్యాయత గల మనుషుల్ని మనం ఎంత బాగా చూసుకుంటామో అంటే మంచి పళ్ళు పెట్టడం, మంచివని చూసి బాగా లేకపోతే వద్దు మా తినద్దు, ఇది తినండి బాగుంటుంది అని చెప్పి అంటూ ఉంటాం, కొసరు కొసరు వేస్తూ ఉంటాం. ఇలాగా ఆ శబరి కూడా శ్రీరామచంద్రమూర్తికి లక్ష్మణస్వామికి వాళ్ళకి ఏం చెప్పిందంటే, కొసరు ఈ పళ్ళు తిను, ఈ కొంచెం తిన్ను, నాకంటే కొంచెం ఎంగిల్ చేసి మనం అంటాం, ఎంగిల్ అంటాం, కొంచెం తిని బాగుంటేనే పెట్టింది అనమాట. అంత ఆప్యాయత మనసుకు రాముడి మీద ఎంత ప్రేమతోటో చేసింది. దాన్ని ఆ త్యాగరాజస్వామి ఆ కీర్తనలో అంటే ముఖార రాగంలో రా రాశారు. అది ఎంతనే వర్ణించిన శబరి భాగ్యము అని చెప్పేసి రాశారు. దాని యొక్క ఇది చదువుతాను మామూలుగా. ఎంతనే వర్ణించిన శబరి భాగ్యము అనుపల్లో ఏమిటంటే దాంతులు వరకాంతలు జగమంతా నిండి జగమంతా నిండి ఉండగా ఎంతనే వర్ణింతును శబరి. చరణం ఏమిటి? కనులారా సేవించి కమ్మని ఫలములు నొసగి తనువు పులకరించ పాదయుగములకు మ్రొక్కి ఇనకొలపతి సముఖంబున పునరావృతి రహిత పదమును పొందిన త్యాగరాజనుతురాలి పుణ్యమును ఎంతనే వర్ణింతును శబరి. ఎంత నేనే వర్ణింతును శబరి, ఎంత నేనే వర్ణింతును శబరి భాగ్య, ఎంత నేనే వర్ణింతును తోను శబరి అని ముఖారాగంలో రాశారు. ఎంతో బ్రహ్మాండంగా ఉంటుంది. అది చాలా నచ్చింది ఇక్కడ. అంటే ఈ ఈ సందర్భంగా ఆ కీర్తనని మీకు వినిపించాలని అనిపించి చేశానమాట.
శ్రీ గురుభ్యో నమః. నాలుగో రోజు తరువాయి భాగం. ఓడను భక్తి వీడను పరుల వేడను రమనామము రామ వందనము రఘునందన సేతుబంధన భక్త చందన రామ వందనము రఘునందన.
కిష్కింధాకాండం సుగ్రీవుడితో సమాగమం. శ్రీ మహాదేవుడు ఓ పార్వతి, అంతటా రాముడు లక్ష్మణ సమేతుడై క్రమముగా పంపా సరోవరము తటం పంపా సరోవర తటం చేరాను. ఆ సరోవర శోభ సమృద్ధిని చూచి రాముడు మిగులు ఆశ్చర్యపడెను. ఆ సరోవరమునందలి వివిధ రకములైన పక్షులు చిత్ర విచిత్ర పుష్పలతలా లతాదులతోనూ ఫలవృక్షములతోనూ కూడి ఉండి పద్మరాగము చేత సుగంధితమైన జలము సజ్జనుని హృదయము వలె స్వచ్ఛమైన స్వచ్ఛమై చూపట్టుచూ ఉండెను. అక్కడ ఆ సరస్సు నీటిని స్పృశించి స్నానాదులు గావించి శ్రమ తొలగించి ఆ నీటిని తనివి తీరునట్లు త్రాగి ప్రభువు రాముడు అనుజుడ అనుజ సహితుడై ఋష్యమూకగిరి లోయల గుండా లోయల గుండా ధనుర్బాణాదులు ధ ధరులు జితేంద్రియులు జటావల్కల శోభితులు గొప్ప పరాక్రమశాలు రామలక్ష్మణులు ఆ గిరిశోభను చూచుచూ నడుచుచూ ఉండగా వారి రాకను ఋష్యమూకగిరి తటమున నలుగురు వానరులతో నిలిచిన సుగ్రీవుడు గమనించి వెంటనే గిరిశిఖరం నెక్కెను. అతడు భీతింది హనుమంతునితో ఇట్ల, మిత్రమా, ఎవరి వీరు వీరవరులు ఇరువురు ఇరువురు పొమ్ము తెలుసుకును, జాగ్రత్త, ద్విజుని వేషంతో బ్రహ్మచారివే పొమ్ము, నన్ను కడతీర్చుటకే వాలి చేత పంపబడి ఇటు వచ్చిందురు వచ్చిందురా. వారిరువురితో సంభాషించి వారి హృదయ అంతర్గత భావము తెలుసుకును. వారిరువురు ఇరువురు కనుక దుష్టహృదయులై అయిన ఎడల చేసన్న చేయము. ఇదంతయు వినయముతో వినయము నటించుతూ నిశ్చయముగా తెలుసుకును. అట్లేని ఆంజనేయుడు బ్రహ్మచారి రూపమున రామలక్ష్మణుల కడకు వచ్చెను.
రామునికి వినయంతో ముందుకు వంగి నమస్కరించి ఈ మాట చెప్పింది. ఎవరయ్యా మీరిరువురు? పురుషశ్రేష్ఠులు, యువకులు, మహావీరులు, దిశలన్నయు తేజస్తో ప్రకాశింపచేయు మీరెవరు? మీరిద్దరూ మూడు లోకములు సృజించువారని నా మనసు చెప్పుతున్నది. మీరు ప్రకృతి పురుషులు లేదా ముఖ్య పురుషులు కావునే ప్రపంచమునకు కారణభూతులు, జగమునందు అంతటా నిండి ఉన్నవారు. పరాత్పరులకు మీరిరువురు క్షత్రియాకృతి ధరించి జగదుత్పత్తి స్థితి లయములను దుర్మార్గుల వినాశనము అవలీలగా సాధింపను ఉద్యమించి అవతరించినట్లు అనిపించుతున్నది. అట్లే నరనారాయణులు ఈ లోకమునందు సంచరించుతున్నారు అని తోచుతున్నది. ఇట్లు హనుమ పలికి ముగించగానే శ్రీరాముడు లక్ష్మణుడితో ఇట్లనెను, చూడుము, ఈ వటు రూపం దాల్చిన వాణ్ణి తప్పనిసరిగా ఇతడు అనేక మార్లు వ్యాకరణ శాస్త్రము విని ఉండి ఉండును, బాగా అధ్యయనం చేసి ఉండును. ఇతడు మాట్లాడిన దాని ఎక్కడను కించిత్తైనను అపశబ్దము కానీ కానరాదు అని ప్రశంసించి మూర్తి భవించిన జ్ఞానమగు రాఘవుడు సుగ్రీవ సచివునితో ఇట్లను, స్వామి బ్రాహ్మణోత్తమ, నేను దాశరథియగు రాముడను, ఇతడు లక్ష్మణుడు నా తమ్ముడు. నేను నా భార్య సీతతో పితృవాక్య పాలనారోప గౌరవభావ ప్రదర్శనముతో అడవికి వచ్చి తిని దండకారణ్యములో నిలిచి తిని. అతడు ఎవడో ఒక రాక్షసుని చేత సీత అపహరించబడినది. ఆమెను అన్వేషిస్తూ ఇరువురము ఇక్కడికి వచ్చి నీవెవరువు, ఎవరి వ్యక్తివి తెలుపు అని అనగా వటువు ఇట్లు చెప్పాను. మహాబుద్ధిశాలి వానరరాజును వానరరాజు సుగ్రీవుడు నలుగురు మంత్రులతో కూడి ఉండి ఋష్యమూక గిరితటమును నిలిచినాడు. అతడు దుష్టచేతనుడు వాల్మీకి వాలికి తమ్ముడు. అన్నచేత సుగ్రీవుడు ఇంటి నుండి వెడలగొట్టబడినాడు. ఈతని భార్యయు ఆ వాలి చేత అపహరించబడినది. హనుమంతుడని నా హనుమంతుడని నా పేరు. అంజనాదేవి తనయుడను. రఘుత్తమ, సుగ్రీవునితోడి మైత్రి నీకు యుక్తమైనది. నీ భార్యను హరించిన వారిని హతమార్చుటకు అతని సాయము నీకు లభించగలదు. నీకు అంగీకారమైనచో ఇప్పుడే అతని వద్దకు పోదము రమ్ము. శ్రీరాముడు కపీశ్వర, నేను కూడా అతనిని తోడి చెలిమి చేయుటకే వచ్చి ఉండి మిత్రుడవై అతనికి కూడా ఏదైనా చేయగలిగిన కార్యం ఉన్న యెడల తప్పక చేయదును, సంశయం లేదు మిత్రుడనై. ఇది విని హనుమ నిజరూపము దాల్చి నిలిచి రాముడి ట్రెను, నా భుజములను అధిరోహింపుడు. వాలి భయము చేత మంత్రులు అందరితో ఉన్న సుగ్రీవుడున్న కొండ కొమ్మునకు పోదము. రాముడు అట్లే అని హనుమను హనుమ స్కందమును అధిరోహించిన. లక్ష్మణుడు అట్లే చేసిన. క్షణములో మహాకపి గో హనుమ గిరిశృంగమునకు ఎగిరి ఎరిగి ఎగిరిన. రామలక్ష్మణులు ఇరువురును ఒక చెట్టు నీడలో నిలిచిరి. హనుమ సుగ్రీవునితో జరిగిన వృత్తాంతమును చెప్పి, రామునితో అగ్నిసాక్షిగా స్నేహము చేయమని చెప్పి వారందరినీ సమావేశపరిచాము. శ్రీరాముడు తన వృత్తాంతమును, అట్లే సుగ్రీవుడు తనకు వాలి వలన భార్యను ఆశ్రయమును కోల్పోయి అవమానము భయము పొందుట సవివరముగా విశదపరిచి ఒకరికొకరు సహాయములు చేసుకున్నటకు అట్లే అగ్నిసాక్షిగా మిత్రులుగా ప్రకటించమనిరి. ఆ విధముగా రామసుగ్రీవులు ఇద్దరు మిత్రులైరి. ఆ ఆనంద సమయమున సుగ్రీవుడు రాముని ఎన్నో విధములుగా ఒక భక్తుడుగా స్తుతించెను. అట్లే రాముడు వాలిని సంహరించి సుగ్రీవుని భార్యావియోగ బాధను త్వరలోనే పోగొట్టదును అని ధైర్యవచనము పలికి సుగ్రీవుని మనసుకు శాంతిని చేకూర్ చేకూర్చెను. రాముడు పురుషోత్తముడే పురుషోత్తముడే కానీ వాలిని ఇతడు సంహరించగలడా అన్న సందేహము తీర్చుకున్నటకు రామునితో దుందుభి శిరమును వాలి ఒక యోజనము దూరమునకు విసిరెను అని చెప్పగా, దుందుభి శిరమును రాముడు చిరు చిరునవ్వుతో తన కాలి బొట్టన వ్రేలితో పది యోజనముల దూరమునకు అవలేలుగా చిమ్మివేసెను. అట్లే చాలా బలిష్టమైన ఏడు తాడి చెట్లను చూపించి వాలి ఒక్కొక్క చెట్టును అలవలీలగా కదిలించి ఆకులన్నీ రాలిపోయినట్టు చేసేవాడు అని చెప్పగా, ఆ తాడి చెట్లు ఏడింటి రాముడు సంధించిన ఆ అమోఘమగు బాణము చీల్చివేసి కొండను చే భేదించి నేలను చొరవ చొరబారి తిరిగి వచ్చి చొరబడి తిరిగి వచ్చి అమ్ముల పొది చేరి నిలిచెను. ఈ విధముగా రాముడు సుగ్రీవుని సందేహం నివృత్తి చేసిన. సుగ్రీవుడు ఆశ్చర్యచకితుడై మిక్కిలి హర్షం పొంది రామునితో, దేవా, నీవు జగన్నాథుడు, పరమాత్ముడవు, ఇది నిశ్చయము. నా పురాకృత పుణ్యరాశి పూల ఫలము ఫలరూపముగా నీ తోడి నాకు మైత్రి ప్రాప్తించినది. మహాత్ములైన వారు సంసార బంధ నివృత్తి కోరి నిన్ను సేవింతురు. అట్టేడా మోక్షము ప్రసాదించు మిమ్ము ఆ స్నేహితునిగా పొంది ఎట్లా మరలా సంసారము కోరుకుందును? భార్యాపుత్ర ధన రాజ్యములు సర్వము నీ యొక్క మాయావిలాస కార్యములే. అందువలన ఇతరమును ఏది కోరనున్న కోరను, నన్ను దయచూడు. సత్పురుషులకు ఆశ్రయముకు స్వామి, నా భాగ్య వశమున అనాది అవిద్యాప్రాప్తమైన సంసార బంధం నాకు ఇప్పుడు ఛేదనమాయను. ఎవని చిత్తము అరక్షణమైనను నీయందే నిశ్చలముగా నిలవగలుగును. తక్షణమే వాని యొక్క సర్వ అనర్థములకు మూల కారణమైన అజ్ఞానం నశించిపోవును. అందువలన నా మనస్సు నీయందే లగ్నమై ఉండుగాక, ఇతరమందు ఉండక ఉండుగాక ఉండకుండుగాక. రామా, గరుడ ధ్వజ, నీ పాద పద్మరాగముల పద్మపరాగముల మోసుకొను పుణ్యతీర్థముల శేఖరమును నా శరీరము ధరించుగాక. సర్వదేశ సర్వకాల సర్వ అవస్థలందు శివబ్రహ్మాదుల పూజలందు నీ దివ్య పద దివ్య భవ్య పదమునందే నా శిరము ప్రణమిల్లుగాక అని ప్రార్థించెను. వారి వధ కపీశ నరేశ సంవాదము తర్వాత భాగం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.